పద్దెనిమిదేళ్లకే ప్రపంచ ఛాంపియన్. వరల్డ్ చెస్ టైటిల్ గెలిచిన పిన్న వయస్కుడిగా రికార్డు. ఆనంద్ తర్వాత విశ్వ విజేతగా నిలిచిన భారతీయుడిగా ఘనత. హోరాహోరీలో పా పోరులో లిరెన్ పరాజయం. ఎన్నో ఏళ్ల శ్రమ చేసిన త్యాగాలు గుర్తొస్తుంటే ఓ జీవితకాలం స్పష్టం స్వప్నం నెరవేరిందని భావన ఉక్కిరిబిక్కిరి చేస్తుంటే కోట్ల మంది భారతీయుల ఆశలు నెరవేర్చారన్న ఆలోచన ఓ అనిర్వచనీయ అనుభూతిని కలిగిస్తుంటే సాధారణంగా తన భావోద్వేగాలను బయట కనిపించవచ్చని గుకేష్ తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. ఈ క్షణంలో కన్నీటిని ఆపుకోవడానికి ఏమాత్రం ప్రయత్నించలేదు. అది అతడు చరిత్ర సృష్టించిన క్షణం, ప్రపంచ చెస్ ఛాంపియన్గా నిలిచిన క్షణం. అవును, మన దొమ్మరాజు గుకేష్ ఇప్పుడు ప్రపంచ చెస్ కింగ్. హోరాహోరీగా సాగిన పద్నాలుగవ రౌండ్లో డిఫెండింగ్ ఛాంపియన్ టింగ్ లిరెన్స్ ఓడిన ఓడించిన తెలుగు మూలాలున్న ఓ ఈ కుర్రాడు మొత్తం ఏడు పాయింట్ ఐదు పాయింట్లతో ప్రపంచ ఛాంపియన్షిప్లో విజేతగా నిలిచాడు. మనో మనోడే కింగ్. ఇది ప్రపంచ ఛాంపియన్గా నిలిచిన గుకేష్ వయసు పిన్న వయసులో ఈ ఘనత సాధించిన ఆటగాడిగా అతడు చరిత్ర సృష్టించాడు. కాస్పరోవ్ ప పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఇరవై రెండు ఏళ్ల ఆరు నెలల ఇరవై ఏడు రోజులు రికార్డును బద్దలు కొట్టాడు. ప్రపంచ క్లాసిక్ చెస్ ఛాంపియన్షిప్లో విజేతగా నిలిచిన భారతీయ గుకేష్ స్థానమిది. ఐదు సార్లు టైటిల్ సొంతం చేసుకున్న ఆనంద్ అతని కంటే ముందున్నాడు. అభివృద్ధి పనులకు అనుమతి లిప్పించండి. ఒకటి పాయింట్ అరవై మూడు లక్షల కోట్ల ప్రాజెక్టుల పూర్తికి సహకరించండి. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి సీఎం రేవంత్ రెడ్డి వినతి. ఆర్ఆర్ఆర్ మెట్రో రెండో దశ మూసీ రివర్ ఫ్రంట్లపై ఆయనతో చర్చ. గడ్కరీ, ధర్మేంద్ర ప్రధాన్లతో ముఖ్యమంత్రి భేటీ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గురువారం ఢిల్లీలో ముగ్గురు కేంద్ర మంత్రులతో భేటీ అయ్యారు. బంధువుల వివాహ కార్యక్రమం నిమిత్తం రాజస్థాన్కు వెళ్లిన ఆయన గురువారం సాయంత్రం ఢిల్లీకి చేరుకున్న వెంటనే కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి బి కిషన్ రెడ్డి, విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్, రహదారుల భవనాల శాఖ మంత్రి నితిన్ గడ్కరీలతో సమావేశమయ్యారు. రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమైన రహదారులు, మెట్రో రైలు ప్రాజెక్టు, సింగరేణికి బొగ్గు గనులు, కేంద్రీయ విద్యాలయాల కేటాయింపు గురించి విజ్ఞప్తి చేశారు. తెలంగాణలో వివిధ రకాల అభివృద్ధి పనులకు కేంద్ర ప్రభుత్వ మద్దతు సాధనకు కృషి చేయాలని కిషన్ రెడ్డిని సీఎం కోరారు.
ఈ పేపర్లో కూడా విశ్వ విజేత గుకేష్, అనుమతులు నిధులు ఇవ్వండి, జమిలికి సై, హైదరాబాద్ శ్రీశైలం ఎలివేటెడ్ కారిడార్ నిర్మించండి. దేశ రాజధానిలో సీఎం రేవంత్ రెడ్డి గురువారం BJPకి గడిపారు. మధ్యాహ్నం జైపూర్ నుంచి ఢిల్లీ చేరుకున్న ఆయన సాయంత్రం తెలంగాణ కాంగ్రెస్ ఎంపీలతో కలిసి కేంద్ర మంత్రులు గడ్కరీ, కిషన్ రెడ్డి, ధర్మేంద్ర ప్రధాన్ను కలిశాయి. రాష్ట్రానికి రావాల్సిన నిధులు, అభివృద్ధి కార్యక్రమాలపై చర్చించారు. తెలంగాణ రావాల్సిన ప్రాజెక్టుల రోడ్డు ఉత్తర భాగానికి నూట యాభై తొమ్మిది కిలోమీటర్ల అవసరమైన సాంకేతిక, ఆర్థిక అనుమతులు వెంటనే ఇవ్వాలని కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీకి రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. రెండు వేల పదిహేడులోని ఆర్ఆర్ఆర్ ఉత్తర భాగాన్ని నూట అరవై ఒకటి ఏఏ జాతీయ రహదారిగా ప్రకటించారని గుర్తు చేశారు. ఈ రహదారి నిర్మాణానికి అవసరమయ్యే భూమిలో తొంభై నాలుగు శాతం రాష్ట్ర ప్రభుత్వం సేకరించిందన్నారు. ఇక దక్షిణ కాశీగా పేరొందిన శ్రీశైలాన్ని హైదరాబాద్తో అనుసంధానానికి ఎన్హెచ్ ఏడు వందల అరవై ఐదులో నూట ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం జాతీయ రహదారుల ప్రమాదంలతో ఉందని, మిగిలిన అరవై మూడు కిలోమీటర్లు అరవై రెండు కిలోమీటర్లు అమ్రాబాద్ అటవీ ప్రాంతంలో ఉందని వివరించారు. అటవీ పర్యాటక శాఖ నిబంధనల ఫలితంగా చూసుకుంటున్నారు. అధికారమా నీకింతటి మట్టికట్ట వద్దు, రబ్బర్ డ్యాంలు మేలు. కసరత్తు బీసీ నివేదిక ప్రత్యేక కమిషన్. ఛాతి నొప్పి ఉంటే ఛాతి నొప్పి ఉంటే జీవితంలో రాదు, సినిమాల్లోనే నటన జీవితంలో రాదు. ఏజెన్సీలు గజగజ, మావోయిస్టులు. ధరణి పోర్టల్ తాత్కాలిక బంద్. ఆంధ్రప్రభ. జమిలీకి సై, ఆర్ఆర్ఆర్ అనుమతులు ఇవ్వండి, ఒకటి పాయింట్ అరవై మూడు లక్షల కోట్లు ఇవ్వండి. ఆసుపత్రికి హాస్టల్లో ఆకలి కేకలు. మా పాలనలో ప్రజలు హ్యాపీ. వణికిస్తున్న చలిపులి. దండకారణ్యంలో ఎన్కౌంటర్. హైదరాబాద్ బిర్యానీ. జమిలికి కేంద్ర కేబినెట్ ఆమోదం. లగచర్ల రైతులకు డెబ్బై శాతం గ్రామాల్లో బతుకమ్మ ఆడరు. హైడ్రాతో చెడ్డ పేరు. ఇల్లు కూ కూల్చేశారన్న మోక్షం ఆటో డ్రైవర్. యాభై శాతం ధాన్యము కొనలే. గురుకులాల బాటపై సర్కారు ఉలిక్కిపాటు.
దిశ పెండింగ్ బిల్లులు విడుదల చేయాలి. గ్రీన్ ఛానల్ ద్వారా చెల్లిస్తే హాస్టల్ బిల్లులు పెండింగ్ ఎందుకున్నాయి? ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు సూటి ప్రశ్న. సిద్దిపేట ఇంటిగ్రేటెడ్ హాస్టల్ ఆకస్మిక తనిఖీ. విద్యార్థులతో కలిసి సంయుక్త భోజనం. కోట్ల భూ స్కామ్కి పక్కా స్కెచ్. విడతల వారీగా పట్టా మార్పిడికి సన్నాహాలు. అన్ని తానే చక్రం తిప్పిన ఉన్నతాధికారి కుటుంబ సభ్యుడు. వ్యవహార సీఎం పదవికి వెలిమలలో మరో ఇష్యూపై సైతం కంప్లైంట్. రామచంద్రాపురం రెవెన్యూ కలకలం రేపుతున్న వ్యవహారం. బాధితులై అధికారులపై చర్చలకు సం చర్చి అభివృద్ధికి ఇరవై తొమ్మిది కోట్లు మంజూరు. వివాదాస్పద లెక్కలు. క్వారీలు మృతుకోహారాలు. సంగారెడ్డి జిల్లా jail superintendent jailer suspension. I G Satyanarayana రిపోర్టుతో ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. బంగారం డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై, ఎనభై వేల మూడు వందల ఎనభై, డెబ్బై ఎనిమిది నూట డెబ్బై, డెబ్బై ఏడు తొమ్మిది వందల యాభై. వెండి కిలో తొంభై నాలుగు రెండు వందల డెబ్బై మూడు, తొంభై ఐదు నాలుగు వందల యాభై. విజయవాడ తొంభై ఐదు మూడు వందలు, తొంభై ఆరు మూడు వందలు. ప్రొద్దుటూరు డెబ్బై తొమ్మిది వేల ఏడు వందలు, డెబ్బై తొమ్మిది వేల ఆరు వందలు. వెండి కిలో తొంభై ఐదు వేలు, తొంభై నాలుగు వేల ఐదు వందలు. రాజమహేంద్రవరం ఎనభై వేల ఏడు వందలు, ఎనభై వేలు డెబ్బై వేలు, డెబ్బై మూడు వేల నాలుగు వందల ముప్పై, డెబ్బై రెండు వేల ఏడు వందలు, తొంభై ఆరు వేలు. విశాఖపట్నం డెబ్బై తొమ్మిది వేల నూట తొంభై, డెబ్బై రెండు వేల ఎనిమిది వందల యాభై. తమిళనాడు ఒక లక్ష నాలుగు, ఒక లక్ష మూడు వెండి కిలో. ఈరోజు మళ్ళీ రేపు ఉదయం కలుసుకుందాం.